గారు చైర్మన్ సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కేశవేణి గారు పిసిసి ప్రధాన కార్యదర్శి రామ్ గోపాల్ గారు ఇవాళ షబీర్ అలీ గారు నేను కలిసి దాదాపుగా ఇరవై మూడు కోట్ల పనులకి స్వీకారం చుట్టాం నిజామాబాద్ పట్టణంలో దాంట్లో కొన్ని సిసి రోడ్లు ఉన్నాయి ఒక డ్రైనేజ్ వ్యవస్థని పనులు పనులున్నాయి కాలేజీ ఒక మహిళా ఒక మహిళా కాలేజ్ పునరుద్ధరణ పనులున్నాయి రకరకాల పనులు దాదాపుగా ఇరవై మూడు కోట్ల పనులకు వాళ్ళ భూమి పూజ చేయడం జరిగింది దాంతోపాటు నగరానికి రకరకాల రూపేణ ఫండ్స్ తీసుకొస్తున్న పరిస్థితి అవన్నీ కూడా చెబిరెడ్డి గారు వివరంగా విలుస్తారు ఇవాళ నిజామాబాద్ జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పం కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమందరం కూడా ఆ సంకల్పంతో పోతా ఉన్నాం ఎబ్బిరెడ్డి గారు కానీ సుదర్శన్ రెడ్డి గారు కానీ జిల్లాలో శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు కానీ ఇంకా చాలామంది సీనియర్ నాయకులందరం కూడా ఈ జిల్లాకి పారిశ్రామిక పరంగా విద్యా వైద్య పరంగా వ్యవసాయ పరంగా నేటి జిల్లాగా తీసుదేరాలంటే ఒక సంకల్పత ముందుకు పోతా ఉన్నాం దాంట్లో కారణంగానే నేను పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మొదటిసారి జిల్లాకు వచ్చినప్పుడు ఇచ్చినటువంటి ప్రామిస్ జిల్లాకి ఇంజనీరింగ్ కళాశాల తీసుకొస్తానని చెప్పడం దాదాపు నెల నెల క్రితం ముఖ్యమంత్రి గారు సహకరించి జిల్లాకి ముప్పై ఐదేళ్ల కళ ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం అది సాకారమైంది అడ్మిషన్ కూడా జరుగుతూ ఉన్నాయి నేను అదే సందర్భంలో చెప్పాను ఇది పరంగా చాలా ముందున్నటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు యా యావత్ ఆసియా ఖండంలోనే ఇది ఒక పెద్ద వ్యవసాయ జిల్లా ఆసియా ఖండంలో కిషన్ గంజ్ అనేది అతిపెద్ద మార్కెట్గా పెరిగిన జిల్లా క్రమేణా తగ్గుతూ వచ్చిన సందర్భంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చిన తర్వాత పారిశ్రామిక పరంగా కూడా ఈ జిల్లాని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో పామాయిల్ ఇండస్ట్రీని కూడా నిజాం షుగర్ ఫ్యాక్టరీ పురదించే పరిస్థితిలో కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ ఒక పెద్ద పామాయిల్ కలెక్టింగ్ యూనిట్ తీసుకురావాలనే సంకల్పంతో ఉన్నాం దానికి తోడు వ్యవసాయపరంగా జిల్లాకి ఇంకా ప్రాముఖ్యత రావాలని వ్యవసాయ కళాశాల కూడా మీరు చూసారు ఇవ్వలే మూడు కళాశాలకు జీవో వచ్చింది దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారు సహకరించి మూడు కాలేజీలు ఇస్తే దాంట్లో నిజామాబాద్ జిల్లా కాలేజీ వచ్చింది డిస్పేల్లోని యూనివర్సిటీలోనే అది పెట్టాలని ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేశాం రోడ్లు ఎంత మెరుగుపడితే జిల్లాలు అంత మెరుగుపడతాయి నేను మొదటి నుంచి ఒక మాట చెప్తా ఉన్నాను టెంపుల్ కారిడార్ రోరు ఈ జిల్లాకి తీసుకొస్తానని దాంట్లో నా స్వార్థం నేను పుట్టిన గ్రామం కూడా ఆ గుండా ఆ రోడ్ వస్తూ ఉంది ఆ టెంపుల్ కారిడార్ రోరు ఇప్పుడు దాదాపు మూడు వందల ఎనభై కోట్లు పైగా తెచ్చిచ్చా రెండు రోడ్డు ధర్మపురి నుంచి కొండగట్టు వరకు కొండగట్టు నుంచి వెములవాడ వరకు వెములవాడ నుంచి రుద్రంగి మానాల నగర్ మా గ్రామం నింబాద్రిగుట్ట దేవస్థానం అక్కడ నుంచి భీమగల్ మోర్తాడ్ ఆర్మూర్ నందిపేట మీదుగా బాసరకి ఈ రోడ్డు వల్ల కరీంనగర్ నిజామాబాద్కి డిస్టెన్స్ కూడా దాదాపు ముప్పై కిలోమీటర్ తగ్గే అవకాశం ఉందని నిపుణులు చెప్తా ఉన్నారు ఏదేమైనా మారుమూల ప్రాంతం నా గ్రామం రాత్నగర్ అన్నది మారుమూల గ్రామం కరీంనగర్ బార్డర్ ఉండే గ్రామం ఆ మారుమూల గ్రామం నుండి ఇంత పెద్ద రోడ్ వస్తే చిన్న చిన్న గ్రామాలను కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది హ్యామ్ స్కీమ్లో అది కూడా నిన్న శాంక్షన్ చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా ఈ జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని లింబద్రి గుట్ట దగ్గర ఒక ఎకర స్థలాన్ని దేవాదాయ శాఖ నుంచి టూరిజం శాఖకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది దాదాపు మూడు మూడున్నర కోట్లతో జంబాద్రి దేవాలయంలో ఒక పెద్ద గెస్ట్ హౌస్ టూరిజం గెస్ట్ హౌస్ కూడా ఫైనాన్స్లో ఉంది అది కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం విద్యాపరంగా వైద్యపరంగా వైద్యపరంగా ఆనాడు సుదర్శన ఉన్నప్పుడు మెడికల్ కళాశాల తెచ్చుకున్నాం ఇవాళ మేము హోల్డ్ సిటీ తిరిగినప్పుడు హోల్డ్ సిటీలో కూడా ఒక మెటర్నిటీ హాస్పిటల్ తేవాలని దానికోసం ప్రయత్నం చేసే దాంట్లో ఉన్నాం పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ హయాంలో ఇలా చెప్పుకోదగ్గ కార్యక్రమం ఒకటైనా ఉందా అని అడుగుతా ఉన్నాను పదేళ్ళు కాలయాపన చేశారు పదేళ్ళు అధికారులు ఉన్నారు ఒక్క మచ్చు చెప్పుకోవడానికి ఒక పరిశ్రమ కానీ ఒక కాలేజీ కానీ తీసుకొచ్చిన పాపన పోలే యూనివర్సిటీలకు వీసీల నియామకం చేసిన పాపాన పోలే ఇలా వీసీల నియామకం చేస్తే కూడా దాంట్లో కూడా సోషల్ ఇంజనీరింగ్ చేసాం ఎస్సీలకి బీసీలకి ఎస్టీలకి అమ్మాలకి అందరూ కూడా సముచిత స్థానం ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల వారిని అన్ని ప్రాంతాల వారిని సమానంగా చూసే ప్రయత్నం చేస్తూ ఉంది ఇన్ని చేస్తూ ఉంటే మొన్న మా ఎంపీ గారు ఏదో మాట్లాడినారు నేనేం తప్పుడు మాట్లాడలే అధికారి సమాచారం ప్రకారం రైల్వే ఓవర్బ్రిడ్జ్ కోసము కేంద్ర నిధులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి మరి ఆయన ఏ లెక్కలు చెప్తున్నారో తెలియదు రాష్ట్ర నిధులు కూడా పెండింగ్ ఉంటే ఉండొచ్చు కానీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా పెండింగ్ ఉన్నాయి దాంట్లో వారసిన ముఖ్యమంత్రి కూడా స్వయంగా చెప్పడం జరిగింది కలెక్టర్ గారికి డెఫినెట్గా ఇది ఇవ్వండి తక్షణమే చేస్తామని నేను ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను రైల్వేలో అపారమైన నిధులు ఉన్నాయి హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి వయా నాందేడ్ బాంబే రూట్ ఈ రైల్ లైన్ని డబుల్ లైన్ చేసుకుంటే అసలు బాంబే సికింద్రాబాద్ కనెక్టింగ్ ఇదే ప్రధాన రోడ్ అవుతుంది ఆ దశగా కూడా ముఖ్యమంత్రి గారితో ఒక మీటింగ్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం పార్టీలకు అతీతంగా ఇప్పుడు రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులైనా ఎమ్మెల్యేలైనా ఎమ్మెల్సీలైనా ఏ పార్టీ వారైనా ఇలా జన్పాల్ సూర్యాయ గుప్తా కూడా అభివృద్ధి కార్యక్రమం పాల్గొన్నాడు పార్టీలకు అతీతంగా ఈ జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి రాజకీయాల్లో సెటర్లు వేయడం మాకు కూడా వస్తుంది సెటర్లు వేసినంత మాత్రం అభివృద్ధి రాదు సో ఈ కార్యక్రమం నేను నా విజ్ఞప్తి అంటే పార్టీలకు అతీతంగా అది కేంద్ర ప్రాజెక్ట్స్ పెండింగ్ ఉన్నా రాష్ట్రం నుంచి రావాల్సిన పెండింగ్ ఉన్న వాస్తవాలు మాట్లాడుకొని ఈ అభివృద్ధి చేసుకుంటే మంచిదనే మాట ఈ సందర్భం నేను మనవి చేస్తూ ఉన్నాను రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు జూబ్లీల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పెద్ద ఎత్తున మంచి మేరకు గెలవబోతూ ఉన్నారు కారణం కాంగ్రెస్ పార్టీ రెండేళ్లు చేస్తున్న అభివృద్ధి సంక్షేమం జూబ్లీస్ నియోజకవర్గం పేరుకు జూబ్లీస్ కానీ అక్కడ డెబ్బై శాతానికి పైన బిగ జనం ఉన్నారు వారికి ఉచితంగా రెండు వందల యూనిట్లో కరెంట్ అందుతూ ఉంది రేషన్ బియ్యం సన్న బియ్యం అంతా ఉన్నాయి రేషన్ కార్డులు అందినాయి ఇంధన ఇల్లు అంతా ఉన్నాయి ఉచితంగా బస్సు ప్రయాణం చేయగలుగుతూ ఉన్నారు ఇంత సంక్షేమము ఏ అయితే రాష్ట్రం దొరకట్లేదు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు మేము పెట్టిన అభ్యర్థి కూడా నిరంతరం ప్రజల మధ్య ఉండే అభ్యర్థి ప్రజల కష్టకాలు పంచుకునే అభ్యర్థి కాబట్టి మంచి ప్రజారితో అక్కడ గెలిచే అవకాశం ఉంది ఇక కేటీఆర్ గారు మాట్లాడుతూ రోజు మీరు లేస్తే ముఖ్యమంత్రి మీద ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు వారు పాపం ఏమనుకుంటున్నారంటే పదేళ్ళ నిరంకుశ పాలనని ప్రజలు మర్చిపోయారనుకుంటా ఉన్నారు కేటీఆర్ గారు ఇంకెవరు మర్చిపోలే మీరు పదేళ్ళు నడిపినటువంటి అరాచక పాలన మీరు పదేళ్ళు చేసినటువంటి భూదోపిడీ ఆర్థిక దోపిడీ పదేళ్ళు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఏలిన తీరు పాత జమీందార్ వ్యవస్థను కూడా తలంపు చెప్పే విధంగా ఏలిన తీరును కూడా తెలంగాణ ప్రజలు మర్చిపోలే విచ్చలు విడిగా పాలన చేశారు కాబట్టి అసెంబ్లీలో ఓడించినారు పార్లమెంట్లో సున్నా సీట్లు ఇచ్చినారు రేపు జూబ్లీల్స్ కూడా అదే సున్నా రాబోతా ఉంది ఆరోపణలు చేసేటప్పుడు కూడా కొంత పస ఉండే ఆరోపణలు చేస్తే మేము కూడా జవాబు చెప్తాం పసలేని ఆరోపణలు విమర్శ చేయాలని కొని చేయడం తప్ప నాకు బస పట్ల కేటీఆర్ గారి మాట్లాడే తీరులు వారు చేసిన పాలన ప్రజలు ఇంకా మర్చిపోలే ఇంకా మధ్యలో మెదులుతూ ఉంది మిమ్మల్ని మళ్ళీ ప్రజలు ఆదరిస్తా అనుకుంటే అది పొరపాటు తెలంగాణ ప్రజలు చాలా విఘ్నులు తెలివైనవారు పదేళ్ల పాలన చూసినారు నెమరేసుకున్నారు ఇంకా మధులో మెదులుతూ ఉంది కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారనుకుంటే అది కల్లా అనే మాట ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను కుటుంబంలో ఉన్న తగాదాలు తేల్చుకునే స్థితిలో ఉన్నటువంటి కేటీఆర్ వారు కాంగ్రెస్ మీద మాట్లాడుతూ ఉన్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళగా దూసుకుపోతున్న తరుణంలో వారు రాజకీయ ఉనికి కోసం మా మీద విమర్శలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఉన్నటువంటి విమర్శలు లేవు ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు చాలా విఘ్నులు దేన్ని కూడా వాస్తవాలు గ్రహించేటువంటి సామర్థ్యనటు తెలంగాణ ప్రజలు కేటీఆర్ చేస్తున్న చావుకుబార్ విమర్శలు పట్టించుకునే పరిస్థితి లేరు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మా కార్యక్రమాలు చూసి మా అభివృద్ధిని చూసి మా సంక్షేమం చూసి తప్పకుండా ప్రజలు ఆర్శి ఆదరిస్తారు యాభై వేలు తగ్గకుండా ఆ నియోజకంలో కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తూ ఉన్నారు రాష్ట్ర అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు విద్యా వైద్యం ప్రయారిటీగా మా ప్రభుత్వం పోతూ ఉంది గతంలో కార్పొరేట్ ఆసుపత్రి మినహా ఏ ప్రభుత్వ ఆసుపత్రి పట్టించుకోలే ఇలా ప్రైమరీ ఆసుపత్రి మొదలుగాను నిమ్స్ వరకు ఎయిమ్స్ వరకు ఉస్మానియా గాంధీ వరకు పరిపూర్ణంగా ప్రక్షాళన చేసి పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం విద్య పట్ల ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ప్రేమ ఇది ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకొచ్చి దాదాపు ఎనభై చోట్ల ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వస్తూ ఉన్నాయి నిజామాబాద్ పట్టణం కూడా ఒకే చోట ఇరవై ఐదు ఎకరాలు లేని పరిస్థితిలో సడలింపు ఇవ్వడానికి కూడా పోయినసారి నిజామాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి మేరకు సడలింపు ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారు ఒక పది ఎకరాల స్థలం నిజామాబాద్ చుట్టుపక్కల ఎక్కడ దొరికినా మరొక ఇంటిగ్రేటెడ్ కళాశాల నిజామాబాద్ పట్టణానికి వస్తూ ఉంది ఆ అభివృద్ధి కార్యక్రమం కూడా చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము బీజేపీ వారు టీఆర్ఎస్ వారు ఎన్ని మాటలు చెప్పినా కాంగ్రెస్ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతూ ఉంది ప్రజల ఆశలు ఆకాంక్షకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది కాబట్టి జూబ్లీస్ ఎన్నికల్లో మేము గెలిచి తీరుతాము రాష్ట్రంలో కూడా అన్ని రకాల అభివృద్ధి చూంచి వచ్చే రోజుల్లో స్వచ్ఛమాల పాలన అందించి ప్రజల ఆకాంక్షకు అనుగుణ పాలన చేసి ప్రజలతో శభాష కొ కొట్టుకునే ప్రయత్నం చేస్తాం ప్రధానంగా రాష్ట్రాన్ని నందుపాలెం బ్యాచ్ పాలిస్తుంది సీఎం మంత్రుల మధ్య వాటాలకు సంబంధించినటువంటి తేడాలు వచ్చినాయి కేబినెట్ లో మినిస్టర్స్ కేబినెట్ మీటింగ్ లో తీవ్ర వ్యాఖ్యలు అదే అందుకే చౌకబార విమర్శలు చేయడంలో కేటీఆర్ దిట్ట ఆయన రెండు మాటతో ఆయన ట్విట్టర్ పెట్ట నాలుగు మాట్లాడుతుంది వాటాలకు అలవాటు పడిన వారు వాటాల గురించి మాట్లాడితే ఎస్ కాంగ్రెస్ పార్టీలో కొంచెం ప్రజాస్వామిక స్వేచ్ఛ ఎక్కువ కాబట్టి కొంత ఓపెన్గా మాట్లాడుకున్నప్పుడు కొంత పొరపర్చులు వచ్చినప్పుడు సురేఖ విషయం కూడా అదే జరిగినప్పుడు ముఖ్యమంత్రిగా సానుకూలంగా స్పందించి మాట్లాడి పిలిచి మాట్లాడి సర్వ్ చేసినారు అక్కడ ఎక్కడ వచ్చినాయి నేను కదా మధ్యన ఉంది మరి వాటాల పరిస్థితి వచ్చింది దండుపాల మూట ఎవరిదో ఈ రాష్ట్రాన్ని ఏ దండుపాల మూట పాలించిందో నేను చెప్పట్లే మీ చెల్లెగారైనటువంటి మన నిజాంబా జిల్లా కోడలు కవిత గారు చెప్తున్నారు కదా ఇప్పుడు కవిత గారు చేసిన ఆరోపణలు మా కుటుంబ సభ్యులు ఇల్లన్నీ బంగారమయమయ్యాయి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినారని కవిత గారే కదా చెప్పినారు పదేళ్ళు అవి భాగస్వామ్యం ఉంది కదా మీ పాలనలో మరి దానికి జవాబు కేటీఆర్ గారు ఎంతో జవాబు చెప్పలేదు దండుపాల ముఠా కేసీఆర్ నేత్రులు జరిగిందా లేదా అనేది కవిత గారు చెప్పిందని జవాబు చెప్తే అర్థమవుతుంది నాకు తెలిసి దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో అంటే పదేళ్ల సమయంలో అత్యంత ఎక్కువ దోపిడీ చేసిన రాజకీయ కుటుంబం ఏదైనా ఉంది అంటే కేసీఆర్ కుటుంబమే

పాదయాత్రలు చేయడానికి ముందుకు వస్తారంటే సంతోషం ఇది ప్రజాక్షేత్రం ప్రజాస్వామ్యం ఆ పాదయాత్రలు చేసే ముందు ఆ మొదటి రోజు జవాబు చెప్పాలి పదేళ్ళ దండుపాల ముఠాల ఆవిడ సభ్యురాలా కాదా పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని ఇచ్చిగా దోచుకున్న కుటుంబంలో ఆవిడ సభ్యురాలా కాదా ఆవిడ ఇవాళ బయటకొచ్చి మా చిన్న మా అన్న ఎక్కువ దోచుకున్నాడు మా బావ దోపిడీ పర్సంటేజ్ మా అన్న ఎక్కువ ఉంది ఇవాళ మాట్లాడితే ఎవరు సహిస్తారు ఒక్క మహిళను కూడా ఐదేళ్ళు క్యాబినెట్లో పెట్టకుంటే అడిగిన పాపాన పోలే మహిళా సోదరిమని ఇవాళ కేటీఆర్ మైనార్టీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు అలీ గారి గురించి మాట్లాడినారు మేము ఆమిర్ అలీ ఖాన్కి ఎమ్మెల్సీ పదవి ఇస్తే కేసేసింది ఎవరు నన్ను కేసెస్ కొట్టేసింది ఎవరు కేటీఆర్ తెలియదు అది మీ పార్టీ సభ్యులు కాదా కేసేసింది ఒక మైనార్టీకి ఎమ్మెల్సీస్ కూడా జీర్ణించుకోలేక మీరు పోర్టుకెళ్ళి ఆ మైనార్టీని కొట్టేస్తున్నారు మళ్ళీ మేము దగ్గరికి ఇచ్చినాము ఇవాళ గవర్నర్ దగ్గర ఎందుకు పెండింగ్ ఉంది బీజేపీ నాయకులు చెప్పాలి వాళ్ళు ఏదో గొప్పగా చేసినట్టు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ దేశంలో ఏ పార్టీ చేయనంతగా కాంగ్రెస్ పార్టీ చేసింది దాంట్లో అందరూ కూడా ఒప్పుకొని తీరాల్సిందే అవినీతి గురించి కేసీఆర్ కవిత గారో హరీష్ రావు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలించినట్టుగా ఉంటాయి వారి అవినీతి పాలన వారి జోపిడీ ప్రజలు ఇంకా మర్చిపోలేదు ఇంకా పదేళ్ళు కూడా మర్చిపోరు మీకు రాజకీయ పురోజీవం అనుకుంటే అది కల్లా అది అయ్యే పని కాదు ప్రస్తుత భవిష్యత్తులో తప్పకుండా మైనార్టీలకి మంత్రివర్గంలో స్థానం వస్తుంది ఆనాడు పరిస్థితి దృష్ట్యా చాలామంది మైనార్టీకి మేము అవకాశం ఇస్తే గెలవలేకపోవడం వల్ల కేబినెట్కి రాలేకపోయినా లేక మొదటి కేబినెట్ రావాలి ఈ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ఏఐసిసి ఎప్పుడు కేబినెట్ పునర్విస్తీకరణ చేస్తే అప్పుడు మైనార్టీకి అవకాశం వస్తుంది ఓకే బీసీ రిజర్వేషన్లో కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది ఇప్పుడు మీ అందరూ తెలుసుకోవాల్సింది ఇలా టిఆర్ఎస్ బీజేపీ నాయకులు లోపేకరత్వ ఒప్పందంలో ఉండి అడుగడుగున అడుగునా బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఆపుతా ఉన్నారు ఎన్నికలు సంవత్సరం క్రిత జరగాలి క్యాబినెట్లో ఆనది ఒత్తున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారిని మేము ఒప్పించుకొని వారు కూడా దీని మీద కమిటెడ్ ఉన్నారు కాబట్టి ఎన్నికల్నే పోస్ట్పోన్ చేశాం స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్ ప్రయారిటీ అనుకొని ఎన్నికల్నే పోస్ట్పోన్ చేశాం తర్వాత కుల సర్వే చేయించాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష మేరకు కుల సర్వే చేసింది ఈ దేశ చరిత్రలో తొంభై ఐదు స్వాతంత్ర భారతదేశంలో మొదటిసారి కుల సర్వే చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కుల సర్వే చేసి ఆ దాని ఆధారంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ రెండు చట్టాలు చేశాం ఎవరి దగ్గర పెండింగ్ ఉన్నాయి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి గవర్నర్ కేంద్ర మార్చినారు కేంద్రంలో ఎవరు పార్టీ అధికారులు ఉన్నారు ప్రజలకు తెలివా ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా చిత్తశుద్ధు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉందో ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు రెండు చట్టాలు పెండింగ్లో పెడితే వారి చుట్టూ తిరిగి తిరిగి కేంద్రం వెళ్ళి రెండు ధర్నాలు చేసి మోక్షం లభించకపోతే ఆర్డినెన్స్ ఇచ్చే ఎన్నికలకు అనుకున్నాం కోర్టులో స్టే వచ్చింది సుప్రీంకోర్టుకి వెళ్ళాము మళ్ళీ హైకోర్టు పొమ్మన్నారు ఇప్పుడు హైకోర్టు నిర్ణయం కోసం వేచి ఉన్నాం అంతలో కూడా జీవో ఇచ్చాము జీవో మీద కోర్టు ఆన్సర్ విధించింది అంత ఆర్డినెన్స్ మళ్ళీ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది గవర్నర్ వ్యవస్థ ఎవరాధిలో ఉంటుంది మరి ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఉన్న ఆప్షన్స్ అన్నీ కూడా అవైల్ చేసుకొని ఆఖరి వరకు పోరాటం చేస్తూ ఉన్నాం ఇంకా జార విడలే భవిష్యత్తులో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ కేశవేణు గారు మరియు గడువు గంగాధర్ గారు మా సీనియర్ నాయకుడు రామ్ గోపాల్ గారు ఈరోజు నిజామాబాద్కు ఒక మంచి దినంగా భావిస్తున్నాను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సుమారు పదిహేడు డెబ్బై మూడు వర్క్స్ అది ఇరవై మూడు కోట్ల రూపాయలతో నుడాగా నుడా చైర్మన్ గారి ఒక కృషి రాష్ట్ర ప్రభుత్వం ఒక అనుమతితో మేము ఇవాళ ఇరవై మూడు కోట్ల రూపాయలకి డ్రైనేజు రోడ్స్ సిమెంట్ రోడ్స్ అలాంటి రకరకాల పనులు ఇవాళ మంజూరించి దానికి ఫౌండేషన్ చేసిన జరిగింది నిజా మీ ద్వారా నిజామాబాద్ ప్రజలకు తెలియజేసేది ఏమంటే గత సిక్స్ మంత్స్ ముందు కూడా మన అమృత్ అని స్కీమ్లో త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ క్రోడ్స్ ఒక ఫౌండేషన్ వేసిన దాంట్లో పంతొమ్మిది వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి కొంత నిజం పంద అడిషనల్గా ఇప్పుడు ఉన్నాయి కాకుండా వంద ఉంది ఒక వంద డెబ్బై ఐదు కిలోమీటర్ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ ఉంది అండర్ గ్రో గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది స్ట్రాంగ్ డ్రైన్ వాటర్ డ్రైనేజ్ ఇవి ఏ కాకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే డిఫిడ్ గోలో అరవై కోట్ల రూపాయలు వర్క్ శాంక్షన్ చేశారు టెండర్ అయిపోయింది బహుశా వచ్చే వారంలో మా పిసిసి ప్రెసిడెంట్ మేము అందరం కలిసి అరవై కోట్ల రూపాయల వర్స్ కూడా ఫౌండేషన్ చేస్తాం మా వరకు కూడా స్పీడప్గా చేస్తాం దాంతో ద్వారా ఇప్పుడు నూటది ఇరవై మూడు కోట్లు నాది ఎస్డిఎఫ్ ఫండ్ స్పెషల్ ఫండ్ సీఎం గారు ఇచ్చింది అది దాదాపు ఎక్స్పెండిచర్ అయిపోయింది స్పెషల్ గ్రాంట్స్ ట్వంటీ ఫైవ్ క్రోడ్స్కు శాంక్షన్కు టు శాంక్షన్ ఉంది అట్లా ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మా గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి నిజామాబాద్కు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ క్రోడ్స్ వచ్చింది ఇది మామూలు మాట కాదు తమరే ఒక మాట చెప్పినారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు ఏం చేసింది మీ పది సంవత్సరాలు ఏం చేసింది పది కంటే ముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ ఏం చేసింది నిజామాబాద్లో చిన్నగా నిజామాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక మెడికల్ కాలేజ్ బ్రాడ్ గేజ్ లైన్ మెట్రో గేజ్లు ఒక యూనివర్సిటీ ఒకటి మన ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్ స్టేషన్ పాస్పోర్ట్ ఆఫీస్ ఇది దొడ్డుగా ఇవి మేజర్గా వచ్చినాయి తర్వాత కేసీఆర్ పది సంవత్సరాల్లో కవిత గారి ఎంపీ ఉండి కూడా ఏ ఒక్క చెప్పదగ్గ మార్కాలి ఒక్కట ఒక చెరువు డ్యామో ప్రాజెక్టు ఏది లేదు డ్రింకింగ్ వాటర్ కా నిజామాబాద్లో మళ్ళా ఇప్పుడు మేము వచ్చినక ఇరవై రెండు మాసాల్లో మరి ఈరోజు ముఖ్యంగా మా మహేష్ గౌడ్ గారి ఒక పర్సనల్ కురిచుకొని నిజామాబాద్ జిల్లాకు ఆయన ఇచ్చిన వాగ్దాన్ని రెండు మేజర్ వాగ్దానాలు ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ని రెండు నెలల్లో తెచ్చిస్తా అన్నారు ఇవాళ రెండు మాకు నిజాం యావత్ నిజామాబాద్ డిస్టిక్కు ఒక ఇంజనీరింగ్ గవర్నమెంట్ పరంగా గవర్ ఫుల్ ఫ్లెడ్జ్ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చి ఇచ్చినందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా యావత్ నిజామాబాద్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను రెండవది ఈ జిల్లా మొదటి నుంచి నిజాం షుగర్ ఫ్యాక్టరీ నిజాం నుంచి మనది ఇండస్ట్రియల్ అగ్రికల్చర్ ఇండస్ట్రియల్ బేస్ ఇది ఆగ్రో ఇండస్ట్రీ దాంట్లో ఒక రీసెర్చ్ సెంటర్ ఒక డిగ్రీ ఇది అగ్రికల్చర్ కాలేజ్ కావాలనుకుంటే మన జరిగిన వారం కింద క్యాబినెట్లో మూడు కాలేజీలు ఇచ్చినారు ముఖ్యమంత్రి నగర్ కొడంగల్లో ఒకటి పీసీసీ ప్రెసిడెంట్ గారు ఆయన నిజామాబాద్లో ఒకటి ఒకటి నల్గొండ జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మూడే వచ్చినాయి మూడులో ఒక నిజామాబాద్కి తీసుకొచ్చినందుకు మరొకసారి మా కాంగ్రెస్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్కి మేము హృదయపరంగా కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ ప్రజలు నిజామాబాద్ రైతులు మీకు ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాము ఇకపోతే రాజకీయంగా మీరు అడిగినారు కాబట్టి కేటీఆర్ నేను నీకు సూటిగా అడుగుతున్నా నీకు సిగ్గుశ్వరం ఉన్నదావా ఈయన ఎవరా ఎమ్మెల్యే మన మాగంటి గోపినాథ్ రెండు వందల పద్నాలుగులో ఏ పార్టీలకు టీడీపీ నుంచి గెలిచింది అప్పుడు సిగ్గు లేకుండా తనకి ఎందుకు తెలుపున పార్టీలు అప్పుడు సిగ్గు శరం రాలే నీకు ఇవాళ మాటి మాటికి నువ్వు నేర్పించింది నువ్వు గురువు మంచి మంచి తెలంగాణకు సామేత ఖరాబ్ చేసింది నువ్వు నేను ఆయన చెప్పే మీకు అన్ని పార్టీలకు వెళ్ళి నేను లీడర్ ఆఫ్ ది అపోజిషన్ కౌన్సిల్లో నా దగ్గరికి వెళ్ళి ఐదుగురు గుచ్చుకున్నాను నన్ను తీసేసి భట్టి రవి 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 ఇది ఆయన దగ్గర తీసుకున్నారు ఎమ్మెల్యేకు ఈ ఫోర్టీన్ నుంచి ఉన్న ఎమ్మెల్యే ఈ రవి ఈయన టీడీపీ నుంచి గెలిచింది నేను కాదు ఒరిజినల్ డ్యూప్లికేట్ అయినాయి ఆడికి వెళ్ళి తీసుకొచ్చాను ఆయన ఛాలెంజ్ చేస్తున్నాం ఓ గౌడుకు రాజేందర్ నగర్ ఎమ్మెల్యేకి ఇది అది చూస్తా ఇది చూస్తా అని ఆయన కూడా టీడీపీలో గెలిచిన రా బాబు పద్నాలుగులో ఆయన కూడా ఆ మ్యాక్సిమం ఎమ్మెల్యేను కొనుక్కున్న వ్యక్తి ఇవాళ వచ్చి సుప్రీం కోర్టు ఆడికి నవ్వు మేము వాళ్ళ అభివృద్ధి గురించి కొంతమంది ఈ కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి కాంగ్రెస్కు ముగ్గు చూపించినారు కానీ మా పార్టీలో చేరినట్టు పెద్ద రాజకీయంగా లేదు సరే అది స్పీకర్ అండ్ సుప్రీంకోర్టు మధ్యలో నడుస్తుంది కానీ నేను అడుగుతున్నా కేటీఆర్ నీకు సిగ్గు శరం ఉంటే అడగవు నువ్వు వేరేళ్ళ మీద ఊముతున్నావు ఒకసారి ఆకాశం మీద ఊము ఊరితే ఎవరి మీద పడుతుందా మన మీదనే పడుతుంది నువ్వు నువ్వు తండ్రి ఏ పాపాలు చేసినా నీకు కనిపిస్తలేదా ఉద్యోగాల గురించి నిన్న కాక బాగు నేను నిజామాబాద్ పిల్ల గ్రూప్ టూలో వచ్చింది ఫోటోస్ ఫోటోస్లో ఫస్ట్ పేజ్లో వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారితో నేనే ఇచ్చాను సర్టిఫికేట్ గ్రూప్ వన్లో నిజామాబాద్కి వెళ్ళి మనం సెలెక్ట్ అయినాను నేను మొత్తం పదమూడు సంవత్సరాల గ్రూప్ వన్కి ఎగ్జామ్ పెట్టిన దమ్ముండేనా చెప్పు గ్రూప్ టూ చేసినావా ఇప్పుడు గ్రూప్ త్రీ ఎగ్జామ్ వస్తుంది పోలీస్ రిక్రూట్మెంట్ అయింది టీచర్స్ రిక్రూట్మెంట్ అయింది నర్సెస్ రిక్రూట్మెంట్ అయింది డాక్టర్ల రిక్రూట్మెంట్ అయింది జూనియర్ ఇంజనీర్ అయింది ఇది అంతా కళ్ళలా కనిపిస్తలే ఇది తెలంగాణ బిడ్డలు కాడా విలువ బిడ్డ నువ్వు ఏమో అనుకుంటున్నావు కానీ ఈ ఎలక్షన్ తర్వాత నేను చేసిన పాపాలు అన్నీ బయటికి వస్తాయి నువ్వు నీ నాయన ఏడ ఉండాలో ప్రజలు నీకు నిజమైన ఎక్కడ స్థలమవుతో అక్కడికి నీకు పంపుతారు మరి ఈరోజు ఇంత గ్రాండ్గా కార్యక్రమం నుడా చైర్మన్ గారు చాలా కష్టపడి అలా సెవెంటీ త్రీ వర్స్లో మేము బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏం చేయకుండా అప్ టు ఫైవ్ ఓ క్లాక్ వరకు నానిస్తా ఈ ప్రజా కార్యక్రమాల్లో వచ్చినారు ఇలా పాల్గొన్న ప్రతి ఒక్కరికి అధికారులకు కలెక్టర్ గారికి కమిషనర్ గారికి అందరికీ చూడతాను మన ఇలా బీసీసీ అధ్యక్షులు గారు మన ప్రముఖ కానిస్టేబుల్ ఆ కానిస్టేబుల్ గారికి వన్ టూ మంత్స్ త్రీ మంత్స్ బ్యాక్ నేనే అక్కడ ట్రాన్స్ఫర్ ట్రాఫిక్ నుంచి ఆయన రిక్వెస్ట్ చేపించానంటే బాబు మంచి ఫుట్బాల్ ప్లేయర్ ఆయన ఇంటికి వెళ్ళి కూడా అధ్యక్షుల్లో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ రెండు లక్షలు ఇక్కడ నుంచి ఇప్పుడు ఆసిఫ్ ఇంటికి పోతున్నాం ఆసిఫ్ గారికి కూడా ఆ అబ్బాయి చాలా బ్రేవ్గా అతన్ని పట్టించిండు పోలీసులు అలాంటి బ్రేవ్ దానికి ముఖ్యమంత్రిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం ప్రస్తుతం మేము కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక లక్ష రూపాయలు ఆయనకి కూడా మా పార్టీ తరఫు సాయం చేస్తాం ఆసిఫ్